రామగుండం ఎమ్మెల్యేపై పోలీసు రాజ్యం కక్ష రాజకీయాలు అంటూ మాజీ ఎమ్మెల్యే ఉనికిని కాపాడుకోవడం పాకులాడుతున్నారని కాంగ్రెస్ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, పెద్దెల్లి తేజస్విని రిటర్న్ కౌంటర్ ఇచ్చారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రామగుండం ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పై కావాలని ఆరోపణలు చేస్తూ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో అభివృద్ధి చేయడం చేతకాక రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధిని అడ్డుకునే భాగంలోనే కొత్త కొత్త డ్రామాలను ఆడుతున్నారని అన్నారు. దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధిపై చర్చకు రావాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో చందర్ నాయకులను, కార్యకర్తలను పట్టించుకోకుండా పదవులను అమ్ముకొని ఇప్పుడు క్యాడర్ చేజారకుండా ఉండేందుకే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు.
ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించకుండా 24 గంటలు ఈ ప్రాంతంలో అనేక పెట్టుబడులు తీసుకువస్తూ వందల కోట్ల రూపాయలు తీసుకొస్తూ ఈ ప్రాంతాన్ని మరి సుందరీకరణ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు. మరి చందర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం, మీ హయాంలో మీరున్న 5 ఏళ్ల కాలంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న 10 ఏళ్ల కాలంలో ఈ ప్రాంతానికి ఎన్ని నిధులు తీసుకువచ్చినారు మీరు? రండి, ప్రెస్ క్లబ్కు రండి, చర్చకు సిద్ధం, సవాల్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంత నిరుద్యోగుల కోసం మీరు ఎన్ని ఉపాధి అవకాశాలు కల్పించారు ఈ ప్రాంతం కోసం? తెలంగాణ ఉద్యమంలో మరి రాళ్ళు విసిరిండు మక్కాన్ సింగ్ గారు అని చెప్తా ఉన్నారు. ఇక రాళ్ళు విసిరింది పాడి కౌశిక్ రెడ్డి ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నాం. మేము సవాల్ చేస్తూ ఉన్నాం, మీరు రండి, చర్చకు సిద్ధమా అని అడుగుతున్నాం ఎమ్మెల్యే చందర్ గారిని, అభిషేక్ రావు గారిని. మీరు చర్చకు సిద్ధమైతే మీరు చేసిన అభివృద్ధి ఏందో ఇదే ప్రెస్ క్లబ్లో చర్చలో కూర్చుందాం. మీరు చేసిన అభివృద్ధి, మీరున్న పాలనలో 5 సంవత్సరాలలో మీరు ఏం అభివృద్ధి చేసిందో మరి చెప్పండి. మరి
మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు కార్పొరేటర్స్ను అవమానపరుస్తున్నారు, పోలీసు రాజ్యం జరుగుతుందని చెప్పి మాట్లాడారు. మరి వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ దాని గురించి మున్సిపల్ కార్పొరేషన్లో ధర్నా చేశాము. అన్ని ప్రాంతాలకు సమానంగా మీరు నిధులు కేటాయించాలి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ అన్నప్పుడు మా చిన్న బాబు 5 నెలల పసిగుడ్డుతోటి నేను మున్సిపల్ కార్పొరేషన్లో ధర్నా చేసినాము రాత్రి 2:30 గంటల వరకు. అప్పుడు మేము ధర్నా చేసినప్పుడు పోలీసులతోటి రాజకీయం చేసింది మీరు, మమ్మల్ని అర్ధరాత్రి వరకు అక్కడ బంధించింది మీరు. అప్పుడు మా రాజ్ ఠాకూర్ గారు వచ్చి మమ్మల్ని విడుదల చేసుకొని వచ్చిళ్ళు. అప్పుడు మీరు చేసిన రాజకీయం ముందు ఇప్పుడు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారండి. మీరు పోలీసు రాజకీయం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యేకు పోలీసులకు ఏంటండి సంబంధం? వాళ్ళు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా అక్కడ పనిచేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మరి ఎస్సీ సబ్ప్లాన్ అప్పుడు మీరు నిధుల కోసం చేసినప్పుడు అప్పుడు మేము మహిళలం కాదా? మీకు అప్పుడు గుర్తు రాలేదా? మీరు మాట్లాడుతున్నారు మహిళలకు అది మంచిగా మీరు విలువిస్తలేరని అంటున్నారు కదా. మరి అప్పుడు చిన్న పిల్లలతో మేము ధర్నా చేసినప్పుడు, అప్పుడు మేము కార్పొరేటర్లు ఉన్నప్పుడు మీరు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నాకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నాకు నియమించినందుకు నా నియామకానికి గౌరవ శ్రీధర్ బాబు సార్ గారు మరియు పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, కాల్వ లింగస్వామన్న గారు, మాంకాల్ స్వామి గారు, బొంతల రాజేష్ గారు, తిప్పారపు శ్రీను గారు, మన ముస్తఫా గారు, గట్ల రమేష్ గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దెల్లి ప్రకాష్, మండ రమేష్, కళ్యాణి సింహాచలం, కోరే శంకర్, హమీద్, నాయిని ఓదేలు తదితరులు పాల్గొన్నారు.